Breaking చూస్తున్నాం. గ్రిల్స్ లో తల ఇరుక్కుపోయి ఓ బాలుడు విలవిలలాడిపోయాడు. ఈ ఘటన యాదగిరిగుట్ట ఆలయంలో కాసేపు కలకలం రేపింది. బోడుప్పల్ నుంచి తల్లిదండ్రులతో కలిసి దర్శనానికి వచ్చిన బాలుడు గ్రిల్స్ నుంచి తొంగి చూడగా తల ఇరుక్కుపోయింది. శీఘ్ర దర్శనం క్యూ లైన్లో ఈ ఘటన జరగడంతో కుటుంబ సభ్యులు కంగారు పడ్డారు. ఆలయ సిబ్బంది సహకారంతో గంటపాటు శ్రమించి గ్రిల్స్ రాడ్లను తొలగించి బాలుడి కాపాడారు.
కింద పెట్టిండు ఆయన, ఇక్కడ పెట్టిండు.
గ్రిల్స్ లో తల ఇరుక్కుపోయి ఓ బాలుడు విలవిలలాడిపోయాడు. ఈ ఘటన యాదగిరిగుట్ట ఆలయంలో కాసేపు కలకలం రేపింది. బోడుప్పల్ నుంచి తల్లిదండ్రులతో కలిసి దర్శనానికి వచ్చిన బాలుడు గ్రిల్స్ నుంచి తొంగి చూడగా తల ఇరుక్కుపోయింది. శీఘ్ర దర్శనం క్యూ లైన్లో ఈ ఘటన జరగడంతో కుటుంబ సభ్యులు కంగారు పడ్డారు. ఆలయ సిబ్బంది సహకారంతో గంటపాటు శ్రమించి గ్రిల్స్ రాడ్లను తొలగించి బాలుడిని కాపాడారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్, శీఘ్ర దర్శనం క్యూ లైన్లో తల్లిదండ్రులతో కలిసి వచ్చిన ఓ బాలుడి తల ఇరుక్కుపోవడం కాసేపు యాదగిరిగుట్ట ఆలయంలో కలకలం రేపింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి కిరణ్?
పవన్, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. ఉదయం దైవ దర్శనానికి క్యూలో ఉన్నటువంటి దయాకర్ ఒక దయాకర్ అనేటువంటి ఏడేళ్ల బాలుడి తల అక్కడ క్యూలకు సంబంధించి గ్రిల్స్ లో ఆ ఇరుక్కుంది. దీంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ దాదాపు గంట పాటు శ్రమించి ఆ బాలుడు ఇరుక్కున్న తలను సేఫ్ గా బయటికి ఆ తీయడం జరిగింది. ఒక్కసారిగా ఆ బాలుడు ఆ గ్రిల్స్ తల పెట్ట పెట్టడంతో ఒక గంట పాటు కూడా విలవిల లాడిపోయాడు. అంటే ముందుకు ఆ తలను ముందు నుంచి తీయలేక వెనక్కి ఆ జరపలేక కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఆ కొంతమంది స్థానిక భక్తులు ఆలయ సిబ్బందికి ఆ సమాచారం అందించడం జరిగింది. దీంతో ఆలయ సిబ్బంది అక్కడ కొంత ఆ గ్యాస్ కట్టర్ల సాయంతో అక్కడ గ్రిల్స్ ను తొలగించేటువంటి ఆ ప్రయత్నాల్లో ఉండగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానిక ఆ భక్తులు ఒక్కసారిగా అక్కడ ఏదైతే గ్రిల్స్ ఉన్నాయో ఆ గ్రిల్స్ ను ఆ అంటే చాలా టెక్నిక్ గా ఆ పక్కకు జరిపి కూడా ఆ బాలుడి తలను సేఫ్ గా ఆ బయటికి తీయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న అంటే ఆ బాలుడి పేరెంట్స్ అయితే ఊపిరి పీల్చుకున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దాదాపు గంట పాటు శ్రమించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి భక్తులు ఆ బాలుడి తలనైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటికి తీయడం జరిగింది. అయితే బోడుప్పల్కు చెందినటువంటి ఆ బాలుడి తండ్రి తల్లిదండ్రులు ఉదయం ఆ దైవ దర్శనానికి వచ్చి శీఘ్ర దర్శనం సంబంధించి క్యూలో నిల్చుండగా ఈ ఘటన ఆ చోటు చేసుకుంది. మొత్తానికైతే బాలుడి తల బయటికి సేఫ్ గా బయటికి ఆ తీయడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, పేరెంట్స్ ఊపిరి పీల్చుకున్నారు. Pavan.
Right Kiran, thank you.